సెకండ్ సారి కూడా మళ్ళీ కొట్టాలనిపిస్తుంది ఇదే సార్.
హుహు. సరే.
మూడోసారి కొట్టినా కదా సార్ ఇది మళ్ళీ ఇంకోసారి కూడా కొట్టాలనిపిస్తుంది ఇదే మందు.
అవును, మూడోసారి కొట్టారు. ఓకే. ఎక్కడి నుంచి తెస్తారు మందులు ఇవి?
శంకర్పల్లి.
శంకర్పల్లి. ఏ షాప్లో?
ఇది మన ఇంకా షాపులోనే
రైతు అగ్రో మార్ట్.
రైతు అగ్రమే.
సరే, మీకైతే దోమ త్రిప్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి.
ఇప్పుడు మాత్రం లేవు, ఇప్పుడు దోమ త్రిప్స్ అనేది లేదు ఇక.
మొక్క మాత్రం బాగా పచ్చగా వచ్చింది.
మొక్క మాత్రం పచ్చగా వచ్చింది.
ఓకే, సరే. మరి ఇంతకుముందు అప్పటికిప్పటికి ఎట్లా తేడా ఉంది?
అప్పటికి ఇప్పటికి చాలా తేడా వచ్చింది. చెట్లు పచ్చగా వచ్చినాయి, జాన జాన ఇగురు పలిగినాయి.
ఇగురు వలినాయా?
జాన జాన పలిగినాయి.
ఏది ఇగుర్లు చూపెట్టు.
ఇగో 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 ఇగురు సార్ ఇది.
ఇంతకుముందు ఇక్కడికి ఉండే
ఇంతకుముందు ఇట్లుండే, నల్లగా ఉండే,
నల్లగా ఉండే. అది ఇగురు అదే కదా ఇది.
ఇగురు అదే సార్ ఇది.
ఇగో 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 ఇది అదే కదా.
గీది అదే గీ పచ్చది అది.
ఇక్కడ నుంచి దాదాపు ఫీట్
ఇదే.
జానడు ఫీట్ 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 పెరిగింది సార్.
పెరిగింది, ఫీట్ పెరిగింది. ఇప్పుడు అన్ని చెట్లు అట్లే ఉన్నాయి కదా.
అన్ని చెట్లు అంటే ఫీట్ పెరిగింది సార్.
పెద్ద మనిషి, మీ పేరేం పేరు?
నా పేరు కృష్ణ. కృష్ణ,
ఏ ఊరు?
పర్వేదు.
పర్వేద. ఏ మండలమ్మా?
శంకర్పల్లి మండలం,
శంకర్పల్లి.
జిల్లా?
రంగారెడ్డి.
సరే, ఇంతకుముందు ఇవి నిమ్మ తోట ఎట్లుండే మీకు ఒకసారి చెప్తారా?
ఇంతకుముందు ఆకలంతా నల్లగా ఉండే, ఏ మందు కొట్టినా కంట్రోల్ కాలేదు. ఇప్పుడు vaayuu yantra ఫస్ట్ సారి vaayuu yantra
ఏది చూపెట్టు. ఏది కొట్టి ఫస్ట్ టైం?
ఫస్ట్ ఇది vaayuu yantra కొట్టినా, ఫస్ట్ vaayuu yantra కొట్టినా.
ఫస్ట్ vaayuu yantra కొట్టినావు, తర్వాత
తర్వాత ఆయుష్ Oxyveg కొట్టినా.
ఆయుష్ ఆక్సిజన్ కొట్టినావు, మళ్ళీ మళ్ళీ మనం మళ్ళీ తర్వాత మూడోసారి
తర్వాత vaayuu yantra Aarogya కొట్టినా, మూడు కొట్టినా.
Aarogya. ఓకే. ఏమన్నా వేరుకి ఏమన్నా పోసినావా?
ఏడకు ఇది పోసిన రూటెక్స్,
రూటెక్స్. సరే, అంటే ఓకే సార్, బాటిల్ చూపెట్టు.
రూటెక్స్ పోసిన. ఏడు ఇగో రూటెక్స్ పోసిన.
ఓకే, సరే. మరి ఇంతకుముందు అప్పటికిప్పటికి ఎట్లా తేడా ఉంది?
అప్పటికి ఇప్పటికి చాలా తేడా వచ్చింది. చెట్లు పచ్చగా వచ్చినాయి, జాన జాన ఇగురు పలిగినాయి.
ఇగురు వలినాయా?
జాన జాన పలిగినాయి.
ఏది ఇగుర్లు చూపెట్టు.
ఇగో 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 ఇగురు సార్ ఇది.
ఇంతకుముందు ఇక్కడికి ఉండే
ఇంతకుముందు ఇట్లుండే, నల్లగా ఉండే,
నల్లగా ఉండే. అది ఇగురు అదే కదా ఇది.
ఇగురు అదే సార్ ఇది.
ఇగో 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 ఇది అదే కదా.
గీది అదే గీ పచ్చది అది.
ఇక్కడ నుంచి దాదాపు ఫీట్
ఇదే.
జానడు ఫీట్ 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 పెరిగింది సార్.
పెరిగింది, ఫీట్ పెరిగింది. ఇప్పుడు అన్ని చెట్లు అట్లే ఉన్నాయి కదా.
అన్ని చెట్లు అంటే ఫీట్ పెరిగింది సార్.
అన్ని చెట్లు
ఇప్పుడు మీ ఇక్కడ ఏమేమి చెట్లు ఉంటాయి మొత్తం?
ఇక్కడ నిమ్మ, గంధమి, మామిడి, కొబ్బరి.
ఇంతకుముందు చెట్లు ఇట్లుండే కదా,
ఇంతకుముందు చెట్లు అట్లుండే,
గిట్లుండే ఆకు
ఇట్లుండే.
అట్లుండే
రాలిపోయింది. రెండు ఉన్నాయి ఇప్పుడు అట్లనే, ఆ చెట్టు ఆ చెట్టు
ఇంతకుముందు చెట్లు ఇట్లుండే.
అట్లుండే.
ఇప్పుడు ప్రస్తుతం మొత్తం అన్ని చెట్లు ఇట్లా మంచిగా నీట్గా అయిపోయినాయి కదా.
నీట్గా అయిపోయింది.
మంచిగా నీట్గా అయినాయి సార్, అన్నీ నీట్గా అయినాయి.
అన్నీ మంచిగా.
సరే, మీకైతే దోమ త్రిప్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి.
ఇప్పుడు మాత్రం లేవు, ఇప్పుడు దోమ త్రిప్స్ అనేది లేదు ఇక.
మొక్క మాత్రం బాగా పచ్చగా వచ్చింది.
మొక్క మాత్రం పచ్చగా వచ్చింది.
ఓకే, సరే. ఇప్పుడు మీకు ఎట్లా అనిపించింది మరి ఇప్పుడు?
మాకైతే బాగా అనిపించింది సార్ ఇది. ఈ మందు కొట్టాలనిపిస్తుంది ఇంకోసారి కూడా.
అవునా? సరే సరే.
సెకండ్ సారి కూడా మళ్ళీ కొట్టాలనిపిస్తుంది ఇదే సార్.
సరే.
మూడోసారి కొట్టినా కదా సార్ ఇది మళ్ళీ మళ్ళీ ఇంకోసారి కూడా కొట్టాలనిపిస్తుంది ఇదే మందు.
అవును, మూడోసారి కొట్టారు. ఓకే, ఎక్కడి నుంచి తెస్తారు మందులు ఇవి?
శంకర్పల్లి.
శంకర్పల్లి. ఏ షాప్లో?
ఇది మన ఇంకా షాపులోనే.
రైతు అగ్రోమార్ట్.
రైతు అగ్రమేజ అగ్రో అంద.
ఓకే, సరే. ఇప్పుడైతే బాగుంది తోట.
ఇప్పుడైతే మంచిగా ఉంది తోట అయితే మంచిగా ఉంది.
అన్ని చెట్ల మంచి ఇగురు పెరిగినాయి. ఓకే.
శంకర్పల్లి మండలం.
ఎట్లుందమ్మా మీకు?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా?
మంచిగానే ఉంది.